ముఖ్య
మార్కాపురం జిల్లా కనిగిరి మున్సిపల్ కార్యాలయం ఎదుట ఉన్న అంబేద్కర్ విగ్రహ సర్కిల్ను ఎమ్మెల్యే, ఒంగోలు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు ముక్కు ఉగ్రనరసింహారెడ్డి అధికారులతో కలిసి పరిశీలించారు. ఇక రాజ్యాంగ నిర్మాత బీఆర్ అంబేద్కర్ కు కుల మతాలకు అతీతంగా అందరి భాగస్వామ్యంతో దాతలు, టీడీపీ శ్రేణుల సహకారంతో జయంతి నాటికి నూతన కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ సాయి ఈశ్వర యశ్వంత్తో పాటుగా అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ జయంతి నాటికి ఇక్కడ కాంస్య విగ్రహం స్థాపించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. కానీ కొంతమంది మేము పెడతాము అని చెప్పేసి గతంలో కొద్దిగా మనం స్టార్ట్ చేసినప్పుడు కూడా వారిని డిస్కరేజ్ చేయకూడదు అనే ఉద్దేశంతో వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ అంబేద్కర్ జయంతి వర్ధంతి రోజే ఆ సందర్భం మాట్లాడుకోవడం, తర్వాత వదిలేయటం జరుగుతుంది. పార్టీ కార్యకర్తల సహకారంతో ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధం చేస్తున్నాం. ఎందుకంటే కాన్స్టిట్యూషనల్ హెడ్ ఆయన ఒక మతం ఒక కులానికి చెందిన వారు కాదు కాబట్టి అందరినీ దాంట్లో భాగస్వాములు చేసి కట్టాలనేది మా తప్పకుండా అంబేద్కర్ జయంతి నాటికి సక్సెస్ అయితే ఆశిస్తాం.
వాళ్ళకేం పని, వాళ్ళకేం అవసరము?